यात्रीगण कृपया ध्यान दें, गाड़ी नंबर एक दो तीन चार पाँच छः हैदराबाद से विशाखापट्टनम जाने वाली రైల్వే ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నంబర్ ఏక్ పర్ ఖడీ హై. ఇందులో ఒక్క ముక్క అర్థం కాకపోయినా ఏదో ఒక టైంలో అందరం దీన్ని బట్టి పట్టడానికి ప్రయత్నించేవాళ్ళం. మీరు ఎప్పుడైనా మీ ఫ్యామిలీతో train journey చేశారా? మేం చిన్నప్పుడు సెలవుల్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు హైదరాబాద్లో ఉండేవాళ్ళం కాబట్టి అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలంటే ట్రైన్లో వెళ్ళాలి. చిన్నప్పుడు ట్రైన్ ఎక్కడం అంటే గొప్ప సరదాగా ఉండేదిలేండి. జర్నీ ముందు రోజు అమ్మ నాన్న బ్యాగులు సర్దుతుంటే నేను ఎలక సహాయం చేసేదాన్ని. అదేదో లాస్ట్కి మొత్తం అన్నీ నేనే సర్దినట్టు బిల్డప్ ఇచ్చేదాన్ని. ఆ నెక్స్ట్ డే అమ్మ ట్రైన్లో తినడానికి పులిహార చేసేది. ట్రైన్ ఆరు గంటల కంటే ఇక్కడ నాన్న రెండున్నర నుంచే బయలుదేరదామని మొదలు పెట్టేసేవారు. లగేజ్లన్నీ తీసుకొని గంటన్నర ముందే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకప్పటి నుంచి ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసేదాన్ని. అంతలోపు రైల్వే స్టేషన్లో తిరుగుతున్న పోలీసులు, మనుషులు వాళ్ళందరి మేనరిజమ్స్ని కాపీ చేయడానికి ట్రై చేసేదాన్ని. ఇంకా బోర్ కొట్టేసి అమ్మ ట్రైన్ ఎప్పుడు వస్తుంది, అమ్మ ట్రైన్ ఎప్పుడు వస్తుంది, అమ్మ ట్రైన్ ఎప్పుడు వస్తుంది అని నస పెట్టేసేదాన్ని. ఫైనల్గా ట్రైన్ వచ్చాక, ట్రైన్ ఎక్కాక ఒక గంట సేపు పై బర్త్కి కింద బర్త్కి, కింద బర్త్ నుంచి పై బర్త్కి, ఆ చివరి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి బాగా తిరిగేదాన్ని. కాసేపు అయ్యాక అలిసిపోయేదాన్ని. పక్క బర్త్ వాళ్ళు ఎవరైనా మంచిగా మాట్లాడితే వాళ్ళతో ముచ్చట్లు పెట్టేదాన్ని. ఒక గంట తర్వాత నాకు ఆశ తీరిపోయి బోర్ కొట్టేసేది. అంతే, అప్పుడు మొదలు పెట్టేదాన్ని, నాన్న ఇంకెంత దూరం, నాన్న ఇంకెంత దూరం, నాన్న ఇంకెంత దూరం, బుర్ర తినేసేదాన్ని అనుకోండి. ట్రైన్లో ఇంకో భయం ఏంటంటే పడుకునేటప్పుడు కిటికీలోంచి ఎవరైనా నన్ను ఎత్తుకుపోతే ఏం చెయ్యాలి అని. దీన్ని సినిమాల ప్రభావం అని కూడా అనుకోవచ్చు అనుకోండి. కానీ అలా ఎత్తుకుపోతే ఏం చెయ్యాలి, నేను పోలీసులకు ఫోన్ చేయాలి, నాన్న ఫోన్ నెంబర్ గుర్తుంచుకోవాలి, అమ్మ ఫోన్ నెంబర్ గుర్తుంచుకోవాలి, గట్టిగా అరవాలి, ఇలా చాలానే అనుకునేదాన్ని. అర్ధరాత్రి ఎప్పుడైనా వాటర్ అయిపోయినప్పుడు నాన్న ట్రైన్ దిగి వాటర్ పడడానికి ఏదైనా స్టేషన్లో ఆగినప్పుడు వెళ్తే ఎంత భయపడిపోయేదాన్నో. ట్రైన్ వెళ్ళిపోతే నాన్న ఆ స్టేషన్లో ఉండిపోతే నాన్న మళ్ళీ ఎలా వస్తారు, నాన్న దగ్గర ఫోన్ కూడా లేదే అని చెప్పి చాలా భయపడేదాన్ని. నాన్న మళ్ళీ ట్రైన్ ఎక్కేశాక అమ్మయ్య అనుకునేదాన్ని. ఎంతమంది ట్రైన్లో ఎన్ని తెచ్చినా సరే అమ్మ చేసిన పులిహారే నాకు దిక్కు, ఏది కొనిచ్చేవాళ్ళు కాదు. అఫ్ కోర్స్ ట్రైన్లో తినేవి అంత మంచిగా ఉండవు కాబట్టి ఇంట్లో అలౌ చేసేవారు కాదనుకోండి. బట్ ఆ ట్రైన్ జర్నీయే బాగుండేది. ఇప్పట్లో ఒక్కరమే ట్రావెల్ చేస్తుంటే అనిపిస్తుంది అప్పట్లోనే బాగుండేదని. మీకు ఇలా ట్రైన్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా? మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఎంఎస్ క్రానికల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.